నన్ను అవాసం చేసుకున్నా ఏం చెప్పాలి లాస్ట్ విషయం ఈ ఉద్యోగం కాపాడుకుందని చెప్పాను ఇంతకంటే మీ పట్టని కొట్టాలి మీ పట్టని కొట్టాలి మాట నువ్వు ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ కనీసం అట్లా మా తమ్ముని పేరు అని చెప్తాను ఇతరులు తమ్ముని పేరు చెప్పిన కూడా నోరు చెప్పారు అక్కడ చెప్పిన ఆమె చెప్పిన చెప్పానడు ముసుకొని పోయినావు బాడు అది ఏదో మాట్లాడాలని లేదు నేనే నాకు దాపిన నాకు వద్ద రిసీవ్ తర్వాత ఎవరికివ్వాలా పేపర్లు మరి ఎందుకు లోపల పెట్టినా ఎందుకు లోపల బయటకి బయటకి ఎట్లా పోతాడు ఆ పేపర్ ఉన్నాడు సంతం పెట్టినప్పుడు కూర్చున్నా సార్ కార్డు పెట్టినాక నువ్వు లోపల పెట్టుకున్నావు ఇది సెలవు నల్లయ్యా నా కొమ్మలవాంచా పోలియో పానీల గురించి గత రోజుల కింద అప్లై చేసుకున్నారు అప్లై చేసుకుంటే ఫోన్ చేసేది ఫోన్ చేసి పోలియో పాని రెడీ అయితే తీసుకుపోరా అంటే ఈరోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ అయింది పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్ట్రేషన్ సంతకం పెట్టండి పుట్టినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులేవా అన్నాడు సార్ నా దగ్గర రూపాయలు ఏ సారా అంటే చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు ఏ లేదు సారు అంతకైతే నేను తీసుకొపోయి రేపు తెస్తాంటే ఏ లేదు లేదంటే ఇచ్చి తీసుకోమ్మా అన్నది ఇచ్చి తీసుకోపమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది దానిలో వాటిండరు అదే వేలు డిమాండ్ చేసి దీనికోసం పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు నువ్వు గుంజుకొని బీరోలు పెట్టి